Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Kotamreddy Sridhar Reddy, Nellore rural MLA. అయితే గతంలో వైసీపీ పార్టీలో పనిచేసి వచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ మంచి దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అయితే మంత్రి పదవి ఇచ్చే అవకాశం కూడా ఉందంటూ వార్తలు వస్తున్నాయి. మరి ఆయన ఎదుగుదలను భరించలేకపోతున్నారు, లేదంటే గతంలో ఉన్నటువంటి ప్రత్యర్థులు ఆయన్ని మర్డర్ చేస్తే తప్ప మనకు నెల్లూరులో అధికారం రాదనుకుంటున్నారో తెలియదు. కానీ ఏదేమైనా ఒక భారీ ఎత్తు ప్లాన్ చేశారు. దానికోసం ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి నిడిగుంట అరుణ అలాగే శ్రీకాంత్ అనే వ్యక్తులను సెలెక్ట్ చేసుకున్నారు. వీళ్ళు జైల్లో ఉండి కూడా బయట వ్యూహం రచిస్తున్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని లేపేయడానికి. అంటే ఎందుకు అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేయాలి? నెల్లూరు అధికారం దక్కించుకోవాలంటే ఆయన లేపడమే మార్గం ఒక్కటే అనుకున్నారో ఏమో తెలియదు. కాకపోతే ఇక్కడ ఇంకొక మెలిక ఉంది. అదేంటంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని కనుక హత్య చేస్తే నిడిగుంట అరుణకి సూళ్లూరుపేట లేదంటే గూడూరు నియోజకవర్గం సీట్ ఇచ్చే అవకాశం ఉందంట. అందుకని ఆ ప్లాన్ చేస్తున్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మహేష్, జగదీష్, వినీత్ అనే ముగ్గురు రౌడీ షీటర్లు ఒక హోటల్లో మాట్లాడుకుంటున్న వీడియో బయటకు వచ్చింది.
రోడ్ల మీద లేపేస్తే అమ్మ డబ్బే డబ్బు.
చంపేస్తారు రా నా కొడక, అరగా వేస్టా కొడక.
రేపు ఉదయం చూసుకోండి, నీ ఫోనే కదా.
మా వాడితో మా ఫ్రెండ్
నేనురా బావా, రే బావా, రే నేనురా.
ఎట్లా మీకు ఎన్ని స్టేషన్ రాలేదు, ఎన్నిసార్లు రాలేదు, ఎన్నిసార్లు పరగలేదు నేను నీ కోసం.
వాళ్ళు ముగ్గురు కూడా శ్రీకాంత్ అరుణకు సంబంధించినటువంటి అనుచరులు. అయితే గతంలో శ్రీకాంత్ అరుణకు సంబంధించిన హాస్పిటల్లో రాసలీల వీడియో ఒకటి బయటకు వచ్చింది కదా, ఆ వీడియోను తీసిన వ్యక్తి జగదీష్ అంట. అరుణని అక్క అక్క అని పిలుస్తూ వీడియో తీస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ జైల్లో ఉండి కూడా వ్యూహం రచిస్తున్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేయడానికి. అసలు ఫెరోల్ మీద శ్రీకాంత్ని బయటికి తీసుకొచ్చిన వ్యక్తి, అలాగే నిడిగుంట అరుణకి ఎమ్మెల్యే సీట్ ఇస్తానన్న వ్యక్తి ఒక్కరేనంట. అతనెవరో తెర వెనక ఉండి కథ నడిపిస్తున్నాడు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని లేపేస్తే నిడిగుంట అరుణకి సీట్ ఇస్తారట. అంటే ఏదేమైనా నెల్లూరు నియోజకవర్గంలో పెద్ద కుట్ర జరుగుతుందని మనం అనుకోవచ్చు. ఇప్పుడు ఆయన వైసీపీ పార్టీలో పనిచేశారు. ఆ సిద్ధాంతాలు నచ్చకు, లేదంటే వైసీపీ పార్టీ రాజకీయం రౌడీ రాజకీయం చేస్తుందనే ఉద్దేశంతోనూ ఆయన బయటకు వచ్చారు. ఆయన పనేదో ఆయన చేసుకుంటున్నారు. గతంలో కూడా అనిల్ బోరుగడ్డ అనే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బెదిరించినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే లేపేస్తాను, బండి కట్టి లాక్కొస్తానని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని బెదిరించాడు. పాపం శ్రీధర్ రెడ్డి కూడా ఎక్కడా కూడా తుళ్ళిపడి మాట అనలేదు. బోరుగడ్డ అనిల్ని తిరిగి సమాధానం చెప్పే ప్రయత్నం కూడా చేయలేదు. ఆ ఏదో వాగుతున్నాడులే రౌడీ షీటర్ వదిలేద్దామని లైట్ తీసుకున్నాడు. గొప్ప వ్యక్తులు ఎప్పుడు గొప్పగానే ప్రవర్తిస్తారు అని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. గొప్ప వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా ప్రజలు ఆయన నిలబెట్టుకుంటారు, ఆయన పోగొట్టుకోరు. అందుకనే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి టీడీపీలోకి వచ్చినా కానీ వెంటనే గెలవడానికి అదే కారణం. ఆయన వ్యక్తిత్వం ఆయన గెలిపించింది. పార్టీ ఏదైనా అవ్వచ్చు, ఆయన మాట్లాడే అటువంటి మాటలు, ఆ హుందాతనం, ప్రజలకు చేసే అటువంటి మేలు, మంచి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాడు కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే వ్యక్తికి ప్రజల్లో అంత ఫాలోయింగ్ ఉంది. మరి అలాంటి వ్యక్తిని మర్డర్ చేయాలని ప్లాన్ చేస్తున్నటువంటి దుర్మార్గులు ఏమైపోతారో తెలియదు. మరి ప్రజాసేవ చేసే వ్యక్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యానికి, ప్రభుత్వాలకి ఉంది. మరి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఏమాత్రం సెక్యూరిటీ ఇస్తుందో ప్రభుత్వం మనం చూడాలి. అయితే ఆయనకి కూడా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి కూడా ఎలాంటి ఆపద వచ్చినా ఆదుకోవడానికి అనుచరులు చాలామంది ఉన్నారు. ఏమో దుర్మార్గులు ఎటువైపు నుంచి అటాక్ చేస్తారో చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు ఇంకో ట్విస్ట్ ఏంటంటే వీళ్ళంతా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరులే ఆయన్ని హత్య చేయాలని ట్రై చేస్తున్నారని నమ్మించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒక రకంగా ఇంకా లోతుగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు శ్రీకాంత్కి బెయిల్ ఇచ్చింది కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని చెప్పి కూడా పుట్టిస్తూ ఉన్నారు. ఈ మాటలన్నీ పుట్టించి ఆయన అనుచరులే ఆయన హత్య చేశారు అనేలాగా ఒక వ్యూహం రచించడానికి ప్లాన్ చేస్తున్నారు. నిడిగుంట అరుణ అండ్ శ్రీకాంత్ అనేటువంటి వార్తలు కూడా ఉన్నాయి. మరి అసలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద హత్య ప్లాన్ చేసేటువంటి వ్యక్తుల మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.